Hi friends, welcome to Grama Sachivalayam YouTube channel. ఈరోజు మన వీడియోలో election కోడ్ సమయంలో సచివాలయంలో కొన్ని సేవలను నిలిపివేయడం జరిగింది. అయితే ఏ ఏ సేవలు అనేది నిలిపివేశారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని మరింత షేర్ చేయండి, అందరూ చూసే విధంగా చేయండి. అయితే వీడియోలోకి వస్తే ఆ MCC కోడ్ అమల్లో ఉంది ప్రజెంట్. సో దానివలన మనకి స్కీమ్స్కి సంబంధించినటువంటి పెన్షన్స్, rice cards, అలాగే నవశకం బెనిఫిషరీ మేనేజ్మెంట్ పోర్టల్, అలాగే కళ్యాణ్ మస్తు లాంటి స్కీమ్స్ అనేవి నిలిపివేయడం జరిగింది. అయితే మనకి సచివాలయంలో ఇంకా ఏ ఏ సర్వీసులు మనం తీసుకోవచ్చు అంటే, మనకి ఇప్పుడు income సర్టిఫికేట్ కావాలి, సచివాలయంలో ఇస్తారా అంటే, ప్రజెంట్ మీ సేవ services ఏవైతే ఉన్నాయో income certificate like caste, family member certificate, ROR 1B, అడంగలు, OBC ఇలాంటి సర్వీసులన్నీ కూడా మనకి సచివాలయంలో ఇవ్వడం జరుగుతుంది. అయితే MCC అమల్లో ఉంది కదా, ఏ రాజకీయ నాయకుల ఫోటోలు కానీ రాజకీయానికి సంబంధించినటువంటి సింబల్స్ కానీ ఉండకూడదు అంటున్నారు. మరి మనకి ఇచ్చేటువంటి గ్రామ సచివాలయంలో అయినా మీ సేవల్లో అయినా ఇచ్చినటువంటి certificates ఏదైతే ఉందో హై సెక్యూరిటీ పేపర్స్ అంటాం. ఆ పేపర్ మీద మనకి నవరత్నాల లోగో, అలాగే సీఎం సార్ ఫోటో కూడా ఉందని మరి ఎలా తీసుకోవడం అని ఆలోచించొద్దండి. మీకు ఇప్పుడు election code, model code of conduct MCC ఉన్నంత వరకు మనకి సచివాలయంకి కొన్ని high security papers without logo, నార్మల్గా ఏదైతే ఆంధ్రప్రదేశ్ లోగో ఉందో ఆ లోగో ప్రకారం అనేది పంపించడం జరిగింది. సో మీరు నిరభ్యంతరంగా income సర్టిఫికేట్ కానీ caste సర్టిఫికేట్ కానీ వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అలాగే 1B certificate కూడా తీసుకోవచ్చు. కానీ మీరు ఏవైతే సీఎం సార్ ఫొటోస్ ఉన్నాయో అవి మాత్రం వద్దని చెప్పండి. అది మనకి MCC కోడ్కి విరుద్ధము, దానికి మీరు కఠిన చర్యలు కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందండి, షేర్ చేయండి. Okay, thank you, thank you one and all.